మేము ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రైతుల కోసం రాజకీయం చేయకండి. ఈ దేశానికి అన్నం పెడుతుంది రైతు. మరి రైతుల కోసం, రైతులకు కష్టం వచ్చినప్పుడు ప్రతి నాయ రాజకీయ నాయకుడు మరి పార్టీలకు అతీతంగా వాళ్ళను దగ్గర ఉండి మనం ఆదుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము బీజేపీ పార్టీ మెదక్ జిల్లా మరి ముందు చూపుతోని మరి ఈరోజు రేపో కల్లాలకు రైతుల వడ్లు వస్తున్నాయి, మరి ఆ వడ్ల కోసం అని చెప్పి కలెక్టర్ గారికి మేము మెమరాండం సమర్పించడం జరిగింది. నేను వేరే ఇతర బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ నేను ఒకటే చెప్తున్నా, రైతుల కోసం మనం రాజకీయాలు వద్దు, రాజకీయాలు పక్కకు పెడదాం, రైతుల యొక్క కష్టాలను మనం ఎదుర్కొందాం, వాళ్ళకు అండగా నిలబడదామని చెప్తూ మరి మా బీజేపీ కార్యకర్తలు కూడా ఈ నెల కానీ రెండు నెలలు కానీ రైతుల ప్రతి ధాన్యం కూడా గింజ కొనే వరకు కూడా మేము రైతుల కోసం అండగా ఉంటాం, మేము రైతుల కోసం నిలబడతామని చెప్తూ మరి ఈ ప్రభుత్వము ఎంబడే చర్యలు మొదలు పెట్టాలి. మరి ఇప్పుడు మనము గత రోజులు అంతకుముందు రోజులు చూసుకున్నట్టయితే మరి తొవ్వల పోయే లారీలను ఆపుతురు, అది కరెక్ట్ కాదు. ఏ లారీోడు కూడా రాడు, కళ్ళం కాడికి వచ్చి వడ్లు జోక్కోడు. ముందే ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలు మస్తు ఉన్నాయి, కొన్ని లక్షలాది లారీలు మన తెలంగాణలో ఉన్నాయి. కొన్ని లారీలు ఒక జిల్లాకు కొన్ని సంఖ్యలో లారీలను ఇప్పుడే బుక్ చేసుకున్నట్టయితే మరి అవి రెగ్యులర్గా కూడా వస్తాయి. అదేవిధంగా రైస్ మిల్ ఓనర్స్ కూడా నేను చెప్తున్నాను, మరి ఒక్క లారీ వస్తే దాన్ని రెండు రోజులు మూడు రోజులు మీ రైస్ మిల్ కాడ పెట్టుకుంటారు, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మరి మీకు తెలుసు, కొన్ని వందల టన్నుల వడ్లు మీ రైస్ మిల్కు మరి ప్రభుత్వము డబ్బులు పెట్టి కొని మీ రైస్ మిల్కు పంపిస్తుంది. కాబట్టి మీరు కూడా దానికి తగ్గట్టుగా హమాలీ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఎప్పుడైతే లారీ రైతు లారీ మీ రైస్ మిల్లకు వచ్చిందని అంటే గంట రెండు గంటల ఆ లారీని కాల్ చేసి మళ్ళా పంపినట్టయితే మళ్ళా ఆ లారీ పోయి ఇంకొక రైతు వడ్లు తీసుకొస్తుందని మరి రైస్ మిల్ ఓనర్స్లకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మరి తెలంగాణ ప్రభుత్వానికి మీరంతా కూడా రాజకీయం పక్కకు పెట్టుర్రి, మీకు పనేమి లేదు, మీరంతా కూడా ఉత్తగానే ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, కనీసం ఈ రైతుల ఒడ్లు కొని రైతులను కాపాడాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మరి మెదక్ జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను ఒకటే చెప్తున్నా, మరి కలెక్టర్ గారు మీరు కూడా ముందు చూపుతోని మీ వ్యవస్థనంతా తయారు చేసి రైతులకు మేలు కోరాలని చెప్పి కోరుతూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీ రైతుల కోసం ముందుంటుందని కోరుతూ ముగిస్తున్నాను.